ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో చిన్ని కావేరి ప్రధానమైన క్యారెక్టర్స్, అది మనకు తెలిసిందే. అయితే ఇక ఈ ఇద్దరి క్యారెక్టర్స్ ప్రస్తుతం అయితే సీరియల్లో కనిపించడం లేదు. అయితే కావేరి క్యారెక్టర్ ఏమైంది? తన క్యారెక్టర్ని చూపించొచ్చు కదా, ఏముంది ఒక పదేళ్ళు లేట్ అయితే ముసలి వాళ్ళు ఏమి అయిపోరు కదా, అదే క్యారెక్టర్స్ని చూపిస్తే బాగుంటుంది కదా, ఇలా రకరకాలుగా. ఎందుకంటే ఇదే సీరియల్లో కావేరిని ఆల్రెడీ చంపేసి ఒకసారి మళ్ళీ పీటీ ఉషలాగా తీసుకొచ్చారు, అవును కదా. అయితే ఇక మ్యాటర్ ఏంటి, ఇప్పుడు ఏం జరగబోతోంది అంటే కొన్ని షూటింగ్ పిక్చర్స్ అయితే మనకు కనిపించాయి అనమాట. దానిలో చిన్ని అలాగే మనం చూసిన చందు వీళ్ళిద్దరూ కూడా కావేరితో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. అయితే కావేరి ఈ వీడియోని పోస్ట్ చేస్తూ ఏమందంటే, నేను నా ఇద్దరు పిల్లల్ని మిస్ అవుతున్నాను, నా ఇద్దరు పిల్లలు కూడా నన్ను మిస్ అవుతున్నారు. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అభిమానులు అలాగే చిన్ని సీరియల్ చూసేవాళ్ళు చిన్నీని చందుని చిన్నప్పటి వాళ్ళగా మిస్ అవుతారు, కానీ త్వరలో నన్ను మాత్రం మీరు మిస్ అయ్యే ఛాన్స్ నేను ఇవ్వను, వచ్చేస్తాను, ఎలాగోలా వచ్చేస్తాను అంటూ కామెడీగా కొన్ని పిక్చర్స్ అయితే పెట్టడం జరిగింది. అయితే నిజానికి కావేరి బాలరాజు ఇద్దరు కూడా మెయిన్ లీడ్ క్యారెక్టర్స్. ఆ క్యారెక్టర్స్ని చంపకూడదు అని చెప్పేసి సీరియల్లో మరొక ట్విస్ట్ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కూడా సీరియల్లో పేలిపోయినట్టు, కావేరి ఆ మంటల్లో అగ్ని ప్రమాదంలో చచ్చిపోయినట్టు మనం చూపించారు. కానీ ఆ తర్వాత బాలరాజు కావేరిని సేవ్ చేసినట్టుగా కూడా చూపించారు. సో సీరియల్లో ఏదనుకుంటే అది మారిపోతుంది కాబట్టి మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతోందట కావేరి. చూద్దాం ఏం జరుగుతుందనేది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.